అందరికీ నమస్కారం. మేము మా యొక్క యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబర్స్ పెరిగారు కాబట్టి మా యొక్క ఛానల్లో ఈరా నుంచి health సంబంధించినటువంటి బెనిఫిట్స్ ప్రతి ఒక్క డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఒక neuro surgeon, general physician, general surgeon, gynecologist, skin, తర్వాత మళ్ళా ప్రతి ఒక్క సర్జన్ దగ్గరికి వెళ్ళి, అదేవిధంగా ఈఎన్టీ దగ్గరికి వెళ్ళి అసలు బీపీ ఎందుకు వస్తుంది, బీపీ గోళీ ఎన్ని గంటలకు వేసుకోవాలి, షుగర్ ఎలా వస్తుంది, షుగర్కి ఎలాంటి టెస్టులు చేసుకోవాలి, అదేవిధంగా గాల్ బ్లాడర్ స్టోన్స్ అంటే ఏంటిది, తర్వాత మళ్ళీ కూడా అయితే కిడ్నీ సంబంధించినటువంటి వ్యాధులు కానీ, అదే రకంగా కన్ను సంబంధించినవి కానీ, కిడ్నీలో స్టోన్స్ ఎలా వస్తాయి, దానికి అత్యాధునికమైనటువంటి ఏ విధమైన ఎక్విప్మెంట్స్ వచ్చినాయి, అదేవిధంగా స్టంట్ ఎక్కడ వేయాలి, స్టంట్ ఎందుకు వేసుకోవాలి, అసలు బీపీ ఎందుకు వస్తుంది, షుగర్ ఎందుకు వస్తుంది అనే విషయాలన్నింటినీ మన ఛానల్ ద్వారా ఒక్కొక్క డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనము దీన్ని మీ ముందుకు తీసుకొద్దామని చెప్పి ఈ రోజున శ్రీరామనవమి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే రకంగా మా యొక్క ఛానల్ అయినటువంటి CRAZY TRAVELLER 33 అనే ఛానల్ను అందరు సబ్స్క్రైబ్ చేసుకొని దీన్ని అందరు షేర్ చేయండి. ఎందుకంటే health సంబంధించినటువంటి విషయాలు, అదేవిధంగా మనకు ఏ విధమైనటువంటి health సమస్యలు వస్తే ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి ఈ విషయాలన్నీ మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరు గమనించగలరని కోరుకుంటున్నాను.